అందరికీ నమస్కారం. కళ్యాణము చూతము రారండిలో భాగంగా ఈరోజు మనం స్నాతకం కాశీయాత్ర గురించి తెలుసుకుందాం. స్నాతకము, దీనినే సమావర్తనము అని కూడా అంటారు. వివాహం తరువాత ప్రతి వ్యక్తి ఏ విధంగా జీవితం గడపాలి అని తెలియజెప్పేదే ఈ స్నాతకం. పూర్వకాలంలో చిన్నతనాల్లోనే, అంటే ఏడు తొమ్మిది సంవత్సరాల వయసప్పుడే ఉపనయనం చేసేవాళ్ళు. దాంతో వాళ్ళు కొన్ని నియమాలను, ఆచార వ్యవహారాలను పాటించాల్సి వచ్చేది. అంటే గాయత్రి మంత్రం జపించటం, జంధ్యం ధరించడం, భోజన నియమాలు వగైరా వగైరాలు. కానీ ఇప్పటి పరిస్థితులను బట్టి ఇవన్నీ ఆచరించడం సాధ్యమవుతుందా? కాదు. అవన్నీ ఉద్యోగస్తులు కానీ విద్యార్థులు కానీ ఆచరించలేరు. అట్లా అని ఆచరించకపోతే దోషమే కదా. ఆ దోషం పోవటానికి చేసే కార్యక్రమమే ఈ స్నాతకం. వరుడు బ్రహ్మచర్య కాలంలో పరిస్థితులు అనుకూలించక కానీ, విద్యా ఉద్యోగ కర్తవ్య నిర్వహణ వల్ల కానీ, సమయానుకూలత లేకపోవటం వల్ల కానీ, మరి ఏ ఇతర కారణాల వల్లనైనా సరే ధర్మ విధులను సకాలంలో చేయకుండా, అనగా భోజన విధులు, స్నానము, జంధ్యము ధరించకపోవటము, గాయత్రి మంత్రము జపించటము, ఇవన్నీ కూడా. ఇవే కాకుండా ఒంటరిగా ఉండటం వల్ల కానీ, చెడు సహవాసాల వల్ల కానీ, జూదము, మద్యపానీయము, పరస్త్రీలతో సంభాషణలు, అసభ్య గీతాలు వినటం, ఇటువంటివి ఎన్నో తప్పులు వాళ్ళకి తెలియకుండానే జరుగుతుంటాయి. వాటి ద్వారా దోషాలు కూడా కలుగుతాయి. అటువంటి దోషాలు పోవటానికి చేసేదే ఈ స్నాతకం. తెలిసి తెలియక చేసిన అన్ని దోషములు ఈ స్నాతకం చేయటం ద్వారా సమసిపోతాయి. మరి ఈ స్నాతకం ఎక్కడ చేస్తారు? పెళ్లి కుమారుని గృహంలో కానీ, కళ్యాణ మంటపం విడిదిలో కానీ పురోహితుల వారు ఈ స్నాతక కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. చదువు పూర్తయిన విద్యార్థికి గురువు జరిపే ఉత్సవమే ఈ స్నాతకం. విఘ్నేశ్వర పూజతో ఈ స్నాతకం ప్రారంభమవుతుంది. అన్ని రకాల ప్రాయశ్చిత్తాల కోసం, శరీర శుద్ధి కోసం స్నాతక కార్యక్రమం ఈ పురోహితుల వారు వరుంచే చేయిస్తారన్నమాట. ఈ భారతీయ సాంప్రదాయమునందు పెండ్లి జరపటానికి ముందు సమావర్తనం జరుపుతారు, అంటే ఈ స్నాతకం జరుపుతారు. ఇది ఎంతో ప్రధానమైనది. సమావర్తనము అంటే తిరిగి వచ్చుట అని అర్థం. అనగా గురుకుల విద్యను పూర్తి చేసుకొని గురువు ఆజ్ఞతో గృహస్థ ధర్మాన్ని పొందుటకు స్నాతకుడై తల్లిదండ్రుల వద్దకు తిరిగి వచ్చుట. బ్రహ్మచారి తన కర్తవ్యాన్ని పూర్తి చేసుకొనుటను సమావర్తనము అంటారు. పూర్వం గురుకుల విద్యలు ఉండేవి కదా, అక్కడ విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత గురువు గారు శిష్యుడితో సత్యం, ధర్మం, తెలివితేటలు లాంటి విషయాల్లో పొరపాటు పడవద్దు నాయన, పెద్దవారి నుంచి ధర్మ సూక్ష్మాలను తెలుసుకొని వారు అనుసరించిన మార్గాన్ని ఎంచుకోమని అంటూ వరుడికి శుభం కలుగ్గాక అని ఆశీర్వదించి గురువు వరుడిని గృహస్థాశ్రమానికి సిద్ధం చేస్తాడు. అయితే ఇప్పుడు మనకి పురోహితుల వారే గురువు అన్నమాట. గురువు ఏం చెబుతారో విందాం మనం. మామూలుగా స్నాతకం దగ్గర హోమం ఏర్పాటు చేసి పురోహితుల వారు మంత్రాలు చదువుతారు. సత్యం వద ధర్మం చర స్వాధ్యాయాన్మాన్ ప్రమదః ప్రజాతం ప్రజాతంతుమా వ్యవస్థతేతి అంటూ మంత్రాలు చదువుతారు. మరి వాటికి అర్థం చెబుతున్నారా? చెప్పరండి. ఎందుకు చెబుతారు? ఎవరన్నా అక్కడ కూర్చొని శ్రద్ధగా వినేవాళ్ళు ఉన్నారా? ఎవ్వరూ లేరు. ఎంతటి గురువుకైనా ప్రవక్తకైనా ఎవరన్నా వినేవాళ్ళుంటే చక్కగా వివరించబుద్ధి అవుతుందండి. లేకపోతే ఇదిగో ఇలాగే అర్థం కాని మంత్రాలతో చెప్పేస్తారు. కానీ ఆ మంత్రాలకు అర్థం మనం తప్పకుండా తెలుసుకోవాలండి. ఇంతకీ పురోహితుల వారు అంటే గురువుగారు శిష్యుడికి ఏం చెబుతున్నారో మనం తెలుసుకుందాం. నాయన, ఎల్లప్పుడూ సత్యాన్నే మాట్లాడు, ధర్మాన్ని ఆచరించు, జీవితం గురించి చక్కటి అధ్యయనం చెయ్యి. ఎటువంటి పరిస్థితుల్లోనైనా, ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనా వెనుకడుగు వేయకుండా ముందడుగు వేయగలిగేటటువంటి శక్తి సామర్థ్యాలను పెంపొందింపజేసుకో. సంతానం అనే దారాన్ని తెంపకుండా నీ తరువాత వంశాన్ని వృద్ధి చేసుకో. ఎటువంటి ప్రతికూల పరిస్థితులు ఎదురైనప్పటికీ ధర్మార్థ కామ మోక్షాలనే చతుర్విధ పురుషార్థాలని సిద్ధింపజేసుకో. తప్పనిసరిగా చదవలసినటువంటి అన్ని చదువులను చదువుకో. దైవ పితృ కార్యములను తప్పనిసరిగా నిర్వహించు. నీకు ఉన్నంతలో అవసరంలో ఉన్న వారికి నిస్వార్థంగా నిరహంకారంగా, అంటే ఇతనికి దానం చేస్తే నాకేం వస్తుంది అనే స్వార్థం కానీ, అతనికి నేనే ఇస్తున్నాననే అహంకారం కానీ ఉండకూడదన్నమాట. ఆ విధంగా దానం చెయ్యి. ముఖ్యంగా ఏ ఏ పనులు మానవుడు నిర్వహించాలో, ధర్మ మార్గంలో ముందడుగు వేయటానికి ఎటువంటి కార్యాలు చేపట్టాలో వాటినే ఆచరించు. అధర్మ మార్ మార్గంలోకి మాత్రం వెళ్ళొద్దు. నీ జీవన శైలిని ఇలా మార్చుకో నాయనా అని చెప్తారన్నమాట. ఇంతకు ముందర బ్రహ్మచర్యాశ్రమంలో ఏ తప్పులైనా జరగని, ఇక అటువంటివి జరగకుండా ఈ విధంగా ఉండు, ఈ విధంగా నడుచుకో అని ఈ స్నాతకం ద్వారా గురువుగారు అంటే పురోహితుల వారు వరునికి చెప్తారు. చూసారా, తెలుగు తెలుగు వివాహాల యొక్క ఈ అందమైన సాంప్రదాయం మానవ జీవితంలో వివాహము మరియు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను చూపుతుంది. ఈ సమావర్తనమునందు బ్రహ్మచారి స్థిరచిత్తుడై గృహస్థాశ్రమ విధానాన్ని పొందుటకు కాశీ మున్నగు తీర్థాలు సేవిస్తూ ఉంటాడు. ఈ కాశీయాత్ర ఘట్టం స్నాతకంలో చాలా సరదాగా ఉంటుందండి. ఇప్పటిదాకా పురోహితుల వారు చెప్తున్న మాటలన్నీ విని అయ్యబాబోయ్ ఇవన్నీ ఆచరించడం నా వల్ల కాదు అనుకుంటాడో ఏమో, ఆ వరుడు తన శేష జీవితాన్ని ఇక కాశీలో గడపాలని భావిస్తున్నానని, దానికి తల్లిదండ్రులు బంధుమిత్రుల యొక్క అనుజ్ఞ కావాలని కోరతాడు. ఎప్పుడైతే వరుడు వాళ్ళ అనుమతిని కోరాడో అప్పుడు మళ్ళీ పురోహితుల వారు వదిలిపెట్టలేదండి. పురోహితుల వారు ఈ విధంగా అంటున్నారు, నాయన, క్షణికావేశంలో తీసుకున్న నిర్ణయం సరైనది కాదని, ముందుగా గృహస్థాశ్రమం స్వీకరించి ధర్మబద్ధంగా ఇంద్రియ సుఖాలను అనుభవించి పరిపూర్ణమైన వైరాగ్యం కలిగిన తర్వాతనే భార్యా సమేతంగా వానప్రస్థాశ్రమంలో ప్రవేశించాలని హితవు పలుకుతాడు. అంతేకాని బాధ్యతల్ని తప్పించుకొని ఇలా పారిపోతే ఎట్లాగని అర్థం. పురోహితుల వారు అంత చెప్పినా కూడా వినకుండా భాజా భజంత్రీలు బంధుమిత్రుల మధ్య పెళ్ళికొడుకు గొడుగు పట్టుకొని చేతిలో కర్ర పుచ్చుకొని కాళ్లకు పాదుకలు వేసుకొని పసుపు గుడ్డను మెడలో ధరించి తాను సన్యాసం స్వీకరించి కాశీయాత్రకు పోతానని బయలుదేరతాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఇటువంటి వరుడు తన చెల్లెలికి ఎక్కడా దొరకడని భావించి ఆ వధువు అన్నగాని తమ్ముడు కానీ సోదరుడు ఆ వరుని దగ్గరికి వచ్చి, ఓ బ్రహ్మచారి, సర్వాలంకార భూషిత అయిన నా సోదరుని మీకిచ్చి వివాహం చేసేదను. ఆమెను అగ్నిసాక్షిగా స్వీకరించి గృహస్థినిగా జీవించండి అని పలుకుతాడు. అప్పుడు ఆ వరుడు, ఆహా, నేను ఉండను, నేను కాశీకి వెళ్ళాల్సిందే అని మొరాయిస్తాడు. అప్పుడు ఆ వధువు సోదరుడు అంటే బావమరిది వరుని కాళ్ళు కడిగి ఆ నీటిని తన తలపై చల్లుకొని వరుని గడ్డం దగ్గర బెల్లం ఉంచి బ్రతిమిలాడి ఆ బెల్లం తినిపించి కాశీయాత్ర విరమింపజే చేయమని కోరతాడు. అప్పుడు వరుడు సరే అని చెప్పగానే బావమరిది అతని నుదుటిన బొట్టు పెట్టి నూతన వస్త్రాలు ఇచ్చి బెల్లం తినిపించి ముందుగా మా ఇంటికి వచ్చి ఆతిథ్యం స్వీకరించమని వరునికి కోరతాడు. ఈ ఘట్టంలో వరుడు బావమరిది మధ్య సంభాషణ ఎంత హాస్యంగా జరుగుతుందో చెప్పలేం. చాలా బాగుంటుందండి ఈ ఘట్టం. అప్పుడు వరుడు కాశీయాత్ర విరమించుకొని ఇక వెనక్కి విడిదింటికి వెళ్ళిపోతాడు. ఆ సందర్భంలో ఇక్కడ ఎప్పుడైతే బావమరిది బతిమిలాడాడో వరుని తల్లిదండ్రులు ఆ బావమరిదికి బట్టలు అంటే వస్త్రాలు పెడతారన్నమాట ఈ సందర్భంగా. ఇదండి స్నాతకము, కాశీయాత్ర. ఇక మనం ఎదుర్కోల్లో కలుసుకుందాం.